హాయ్ అండి అందరికీ. మా చెల్లి నా కోసం నేను ఇంటికి రాగానే మంచి రెసిపీ అయితే చేసి పెట్టింది. ఏంటనుకుంటున్నారా? ఇప్పీతో అయితే చేసిందండి. ముందుగా 5 రూపీస్ ప్యాకెట్స్ ఇప్పీ అయితే 5 తీసుకున్నాము. మా ఊర్లో చిన్నవి దొరికాయి కాబట్టి మేము చిన్నది తీసుకున్నాము. మీ దగ్గర పెద్దది ఉంటే తీసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇక్కడ మేమైతే 5 కోసం ఒక 1.5 గ్లాస్ వరకు వాటర్ అయితే పోసుకొని దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే పొడి పొడిలాడుతూ వస్తాయి. ఈ ఇప్పి అనేది ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీన్ని అయితే సైడ్కి పెట్టేసుకున్న తర్వాత దాంట్లో ఉన్న మసాలా ప్యాకెట్స్ అన్నీ తీసేసి మసాలా అంతా కలెక్ట్ చేసి ఒక బౌల్లో అయితే వేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీలోని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మసాలా మొత్తం వేసి బాగా అయితే తిప్పుకోవాలి. ఉండలు కట్టేస్తూ ఉంటుంది. అలా కట్టకుండా ఉండాలి అంటే మనం తిప్పుతూనే ఉండాలండి మన గరిటెతోటి. ఆ తర్వాత దీంట్లో ఉప్పు కారాలు సరిగ్గా ఉండవు కాబట్టి దీంట్లోని కొద్దిగా కారం మీ రుచికి సరిపడినట్టు కారం, ఉప్పు, అలానే ధనియాల పొడి, మసాలా పొడి అలా ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. ఇలా అన్నిటిని వేసేసుకున్న తర్వాత మరొకసారి బాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, అస్సలైన టేస్ట్ అనేది ఈ మసాలాలో నుంచే వస్తుందండి. నేను ఎప్పుడు చేసినా కానీ మ్యాగీ కానీ ఇప్పి కానీ ఎందుకు టేస్ట్ రాదా అనుకుంటాను. మా చెల్లి చేస్తేనే ఈ టేస్ట్ వస్తుంది. నేను ఎప్పుడు చూడలేదు, తను చేసేది తినటం మాత్రమే చేశాను. ఈసారి అయితే దగ్గర నుంచి చూశాను, చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత దీంట్లోని 2 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాము. ఈ ఎగ్స్ మొత్తాన్ని కూడా ఈ మసాలాలోనే మనం వేసేసుకోవాలండి. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే ఎగ్ కూడా ఈ మసాలా అనేది పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మ్యాగీ మొత్తం కలిసిన తర్వాత ఒక ముద్దలోకి ఆ ఎగ్ వస్తూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఎగ్ మొత్తం ఫ్రై అయితే చేసుకోవాలి. ఇవి నాటుగుడ్లు కాబట్టి మరీ గట్టిగా అయిపోతాయి కాబట్టి ఎక్కువ ఫ్రై అయితే చేసుకోవట్లేదు నేను. మీరు మామూలుగా షాప్స్లో దొరికే గుడ్లు అయితే ఎక్కువ ఫ్రై చేసుకున్నా పర్లేదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఏదైతే ఉడికించి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ మ్యాగీని మొత్తం వాటర్ అంతా వంపేసి ఒకసారి చల్ల నీళ్ళు కూడా పట్టేసి అవి కూడా వంపేసిన తర్వాత మొత్తాన్ని తీసుకొచ్చి ఈ ఎగ్ మిక్స్చర్లో అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న మ్యాగీని ఫోర్క్ తీసుకొని 2 ఫోర్కులతోని చూపిస్తున్న విధంగా బాగా కలుపుకుంటే మ్యాగీ అనేది విరిగిపోకుండా కరెక్ట్గా ఉంటుందండి. ఈ మ్యాగీ ఉడకపెట్టుకునేటప్పుడు కాస్త పలుగ్గానే ఉడకపెట్టుకోవాలి. మెత్తగా ఉడకపెట్టుకుంటే మరీ దగ్గరగా అయిపోయి నీళ్ళు ఊరిపోయి చాలా బాగోదండి. చూస్తున్నారు కదా ఎంత పొడపొడలాడుతూ వస్తుందో. మనం ఆయిల్ వేసుకుంటే ఇలా వస్తుందండి. ఎంత చక్కగా ఉంటుందో కూడా, టేస్ట్ కూడా, కలర్ కూడా చాలా బాగుంది కదా. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత దీన్ని అంతటినీ కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి బాగా టాస్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పైనుంచి ఉల్లిపాయలు చల్లుకొని తింటూ ఉంటే ఉంటుంది, సూపర్ ఉంటుంది. ట్రై చేసి కామెంట్ చేయండి.